ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో బెట్టింగ్ యాప్స్ సంచలనం సృష్టిస్తున్న పరిస్థితి. ఒకనొక టాలీవుడ్ స్టార్లు కానీ ఇటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు విచారణకు హాజరవుతున్నారు, నోటీసులు కూడా ఇస్తున్న పరిస్థితి. నిన్న రానా, విజయ్ దేవరకొండ, అదేవిధంగా ప్రకాష్ రాజ్ పేర్లు కూడా వినిపించినాయి. ఏం చెప్తారండి?
ఖచ్చితంగా అందరు తప్పేనండి. సినిమా తారల్ని మనం వాళ్ళు ఈ సినిమాల్లో కనపడితే మనమే ఆ పాత్రలోకి వెళ్ళిపోతాం. నేను రానాని, నేను చిరంజీవిని, నేను ప్రకాష్ రాజుని, విలన్ క్యారెక్టర్ నచ్చింది అనుకోండి, నేనే విలన్ని ప్రకాష్ రాజుని అనే ఫీలింగ్ అయిపోతాం. వాళ్ళు రాజుల పాత్రలు చేస్తే మనమే రాజుల ఫీల్ అవుతాం, హీరోలాగా ఫీల్ అవుతాం. సో వాళ్ళు ఎటువంటి పాత్రలు చేసినా ఒక వాళ్ళు దేవుడిగా చేస్తే మనం దేవుడు రారే, నేనే రా ఆ పాత్రలో ఉన్నది, నా అభిమాని రా, నా అన్న రా అని ఫీల్ అవుతాం. సో అటువంటి వాళ్ళే ఈరోజు ఇన్ని తప్పులు చేసి బయట పేర్లు బయటకు వస్తున్నాయంటే నిప్పులేందే పొగరాదు అంటారు కదా. ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో తప్పు చేసి ఉంటారు. ఖచ్చితంగా తప్పుకు ఒకవేళ మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ రూల్స్కు అగేనెస్ట్గా చేస్తే శిక్ష పడుతుంది. పెద్ద తలకాయలు ఉండి ఏమైనా అమౌంట్లు కట్టేసి రికమెండేషన్ చేసుకొని రిఫరెన్స్ చేసుకొని తప్పించుకున్నా సరే ఏదో ఒక రోజులో ఆ శిక్షకు, ఆ తప్పు శిక్ష ఖచ్చితంగా అనుభవిస్తారు. గుర్తుకు వస్తుంది, పలానా రోజు నేను తప్పు చేసిన, పలానా కుటుంబం నాశనం అయింది, ఈ రోజు నా కుటుంబం పరిస్థితి ఇలా ఉందని ఖచ్చితంగా అనుభవిస్తారు. అనుభవించి తీరాల్సింది ఎవరైనా సరే.
ఇప్పుడు HarshSai కానీ, బన్నీ యాదవ్ కానీ, అదేవిధంగా రీతు కానీ, విష్ణుప్రియ లాంటి వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు. ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే విష్ణుప్రియ 50 లక్షలు తీసుకుంది అని చెప్పి నిన్న పోలీసు విచారణ కూడా తేలిన పరిస్థితి. బన్నీ సత్య అయితే 11 లక్షలు అని చెప్పేసి రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఏం చెప్తారండి దీని మీద?
తప్పేనండి. వాళ్ళని నిజంగా వాళ్ళు ఎటువంటి ఏం చేసినా, వాళ్ళు రొమాంటిక్గా చేస్తే మనం రొమాంటిక్లోకి మూడ్లోకి వెళ్ళిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేసినాం, వాళ్ళు కామెడీ చేస్తే కామెడీ మూడ్లోకి వెళ్ళిపోయి ఎంజాయ్ చేసినాం. కానీ వాళ్ళని ఇన్స్పిరేషన్గా మనం తీసుకొని అరే మనం కూడా ఒక ఆర్టిస్ట్ అవ్వాలి, వాళ్ళు ఏదైనా సేవ చేస్తే మనం కూడా నలుగురికి సేవ ఉన్న మనకాడ 100 రూపాయలు ఒక 10 రూపాయలన్నా దారిలో పోతుంటే అడిగేటోళ్ళకి ఒక 10 రూపాయలు సేవ చేయాలని దృక్పథంలో మనం ఉంటాం. వాళ్ళని చూసి ఇన్స్పిరేషన్ తీసుకొని అరే వాళ్ళు నా రోల్ మోడల్, అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, హీరో హీరోయిన్ కావచ్చు. కానీ వాళ్ళే ఈరోజు ఇన్ని తప్పులు చేస్తుంటే ఆ తప్పులు మనం ఎలా జీర్ణించుకుంటాం ఒకసారి చెప్పండి. వాళ్ళు సడన్గా విష్ణుప్రియ గురించి ఒక డైలాగ్ వచ్చేసింది, నా మీద ఎవరో ట్రోలింగ్ చేస్తున్నారంట, నేను తప్పు చేశానని అది ఆడానని వాళ్ళ మీద ఉల్టా మొత్తం కేసులు వేస్తా అంటుందంట. అవి మన శేఖర్ బాషా వాయిస్ తోటి నేను విన్నాను. అమ్మ అంత తెలియకుండా ఎలా ఉండగలిగావు నువ్వు చేసే తప్పని నీకు తెలియకుండా ఎలా ఉన్నావు? ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు, నేను చేస్తాను, నువ్వు చేస్తావు, ప్రతి ఒక్కరు చేస్తారు. కానీ బెట్టింగ్ యాప్ల వల్ల ఆడేసి కుటుంబాలు జీవితాలు నాశనం అవుతున్నాయి. ఇప్పుడున్న యువత నాశనం అవుతుంది. రేపటి ఈనాటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు అంటారు. భారతదేశ భవిష్యత్తును మీరు సర్వనాశనం చేస్తున్నారు. ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఇప్పటికైనా తప్పు తెలుసుకున్నారు, ఆ తప్పుకు శిక్ష ఖచ్చితంగా పడాలని అయితే నేను కోరుకున్నాను. ఎవరైనా సరే, ఎంత పెద్ద తలకాయైనా సరే. భయ్యా,
ఇందులో అనన్య నాగళ్ళ పేరు కూడా వినిపిస్తున్న పరిస్థితి. వాళ్ళేమో వీడియోలు చేస్తున్నారు, మేము తెలిసి చేసామో తెలియక చేసామో తప్పు అయిపోయింది అని చెప్పేసి క్షమించండి అన్న వీడియోలు కూడా బయటకు వస్తున్న పరిస్థితి.
అవును, సీనియర్ జర్నలిస్ట్ స్టూడియోలో కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. నిజంగా నేను ఒక విధంగా ఆమె చేసిన తప్పని ఒప్పుకున్నాను కాబట్టి మెచ్చుకుంటున్నాను. అనన్య నాగళ్ళ నువ్వు ఏదో సందర్భంలో 2-3 లక్షలు ఎవరికో దానం చేస్తే కూడా చూసాను, సమ్ హెల్త్ ప్రాబ్లం వచ్చింది అది అని. అలాగే ఆమె ఇంకో మాట చెప్పింది, బెట్టింగ్ యాప్ వల్ల నష్టపోయిన వాళ్ళకి వాళ్ళు నాకు ఫోన్లు చేశారు సార్, నేను రిటర్న్ వాళ్ళ మనీ వాళ్ళకి కొట్టాను అన్నది. మంచి పని చేసావు, కానీ చేసే ముందు ఒకసారి ఆలోచించుకోవాల్సింది నువ్వు. ఎవరెవరో పెద్ద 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 తలకాయలు చేస్తున్నారు, స్పోర్ట్స్లో చేస్తున్నారు, క్రికెట్లో చేస్తున్నారు, మాకేమవుతుందిలే అని నువ్వు అనుకున్నాను అంటున్నావు. నీ పిఆర్ టీం లేదా? నిన్ను ఒక దారిలో, సక్రమైన దారిలో పెట్టారు. నీకు ఒక టీం ఉంటుంది కదా, నీకు ఒక మేనేజర్ ఉంటారు కదా, వాళ్ళు అంతేం చేస్తున్నారు? వాళ్ళ మాటలు గుడ్డిగా ఎలా నమ్మగలుగుతున్నారు మీరు? మార్చేస్తావా ఇప్పుడు పిఆర్ టీంని? అంత పెద్ద తప్పు చేసింది చేయించారు కానీ నీతో వాళ్ళని మార్చేస్తావా? మార్చవు.
ఇందాక మీరు ఒక ఉదాహరణ చెప్పారు, ఉదాహరణ లేదా నిజంగా జరిగింది? 80 లక్షలు తీసుకున్న కుటుంబం మొత్తం ఛిద్రమైంది.
ఇప్పుడే వీడియో చూసి వస్తున్నాను.
ఏమైంది?
మన మెయిన్ ఛానల్ లేని ఒక లేడీ యాంకరు, ఆమె అడుగుతుంటే చెప్తున్నాడు అతను, ఆంధ్ర అతను, 80 లక్షలు నష్టపోయినాడు భయ్య. ఇప్పటికి హైదరాబాద్కి వచ్చినాడ సజ్జనార్ సార్ని కలవడానికి. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర వీడియో క్లిప్ చూసి ఇటు వచ్చాను నేను.
ఏంటి స్టోరీ అసలు ఏమైంది?
80 lakhs అంట. ఆయన అంతకుముందు అంటే ఊర్లో మంచి నేమ్ ఉందంట, ఎవరేం కావాలన్నా సాయం చేసాడంట. ఆయన ఏమైనా అప్పుగా తీసుకుంటే నెల రోజుల టైం ఇచ్చి నెలలో రిటర్న్ ఇచ్చాడంట. అంత గొప్ప పేరు ఉందంట. సో ఈయనకు హఠాత్తుగా మరి ఆ బెట్టింగ్ యాప్ల మీద ఎందుకు మనసు పడ్డదో, డబ్బుల కోసం వాళ్ళని వీళ్ళని అడిగినట్టు ఒక కనీసం 40 to 50 member, ఆయన నోట్లోకి చెప్తున్నాడు 50 మెంబర్స్ దగ్గర నేను తీసుకున్నానని. స్పాట్లో యాంకర్ నమ్మకం, ఎందుకంటే ఆయన ఎటువంటి టెన్షన్గా కనపడతలేదు, నార్మల్గా ఉన్నాడు, నార్మల్గా చాలా కూల్గా మాట్లాడుతున్నాడు. సో ఇంత కూల్గా మాట్లాడుతున్నావు, ఎట్లా నమ్మాలి నేను 80 లక్షలు నువ్వు పోగొట్టుకున్నానంటే అనగానే స్పాట్లో కాల్ చేసిండు. కాల్ చేశాడో లేదో అటు నుంచి ఏమంటే వాయిస్, అన్న ఏందన్న ఇంత మోసం చేసిపోయినా అన్న లేడీ తిడుతున్నది. అక్క అక్క చెల్లి చెల్లి ప్లీజ్ బావతోటి బావకి నేను మాట్లాడతాను. ఈయన మాట్లాడుతున్నాడు. 50 లక్షలు 80 లక్షలు పోగొట్టుకున్నాడు. అట్నుంచి ఆయన అందుకొని వాళ్ళ బావ అందుకొని, ఈయన బావ అని బావ అంటున్నాడు, ఆయన అందుకొని తిడుతున్నాడు ఆయన కూడా. అలా నేను నిన్ను నమ్మిచ్చాను కదరా, నా పిల్లలకు ఫీజులు లేవు, ల్యాప్టాప్లు కొని అలా చదువుకుంటున్నారని వాళ్ళు చెప్తుంటే ఈయన ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందంటే, నెల రోజులు ఇస్తా అక్క, నెల రోజులు ఇస్తా బావ అని అంటున్నాడు. యా నుంచి వస్తాయి నీకు నెల రోజుల్లో 40 లక్షలు? 50 మందికి ఊరు మొత్తానికి నువ్వు తీసుకొని అప్పు చేసి హైదరాబాద్ నుంచి కనపడుకుంటూ వచ్చేసి హైదరాబాద్ సజ్జనార్ సార్ని దండం పెడదామని వచ్చిన, సజ్జనార్ సార్ ఏమైనా తెచ్చిస్తాడా? నీ కొడుకు పిల్లల పరిస్థితి ఏంది?
ఇప్పుడు బెట్టింగ్ యాప్ ప్రక్రియ ఇటు పోలీస్ యంత్రాంగము వేగవంతం చేసిన పరిస్థితి. ఎప్పుడైతే ఈడీ ఎంటర్ అవుతుందన్న నేపథ్యంలో ఇటు HarshSai, అదేవిధంగా కొంతమంది స్టార్లు, ఇన్ఫ్లుయెన్సర్లు వేరే దేశానికి పారిపోయారని చెప్పేసి కూడా చర్చ నడుస్తుంది. వారి గురించి ఏం చెప్తారు?
క్లిప్స్ వస్తున్నాయి కానీ ఆ నిజాలు మనకు తెలియదు. తెలియనప్పుడు ఏం దాని గురించి మాట్లాడద్దు. సో దుబాయ్ పోయారంటారు, అంటే దుబాయ్లో ఉన్న వాళ్ళు, దుబాయ్ దేశం తప్పు చేసిన వాళ్ళందరికీ షెల్టర్ ఇస్తుందా అంటే ఒక విధంగా మనం మన దేశం తరపున ఆడికి పోయి వాళ్ళు ఉంటారని చెప్పి ఇంకో దేశాన్ని అవమానకరంగా కూడా చూస్తున్నాం. ఇది కూడా ఆలోచించాలి. నిజాలైతేనే మీరు బయట పెట్టండి, వెళ్ళొచ్చు మాకు తెలియదు. నిజాలైతే మీరు బయట పెట్టి విత్ వీడియో క్లిప్స్తో సహా బయట పెట్టాలనుకుంటున్నాను. లేకపోతే దుబాయ్ రాజే కావచ్చు, మీ దేశంలో ఇట్లా మనుషులు మాట్లాడుతున్నారు, తప్పు చేసిన వాళ్ళందరూ వచ్చి నా దేశంలో ఉంటున్నారంట, అంటే నేను వాళ్ళకి షెల్టర్ ఇస్తున్నాను, ఒక్కసారి వాళ్ళు ఉల్టా తిరిగితే ఏమైతే మన దేశం పరువు కూడా పోద్ది కదా. సో ఒక మంచి మాట, ఒక మాట మాట్లాడే ముందు అది మంచిగా చెడా అని కూడా ఆలోచించుకొని మాట్లాడాలి.
ఇప్పుడు HarshSai లాంటి వ్యక్తులు కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో తీసుకోవడం అన్న వ్యాఖ్యలు ఇప్పుడు నిజమవుతున్నాయా? ఎందుకనంటే గతంలో ఆయన ఎవరైతే ప్రాబ్లమ్స్లో ఉంటారో వాళ్ళు లక్షలు 2 లక్షలు దానం చేసిన వ్యక్తి ఇవాళ ఆయన కూడా కోట్లలో సంపాదించాడు బెట్టింగ్ యాప్స్ వల్ల అని చెప్పేసి కూడా చర్చలు వినిపిస్తున్న పరిస్థితి. నిజమే అంటారా?
ఆయన కూడా ఒప్పుకున్నాడు కదా, ఒక టైంలో ఆడినాను, మా ఎవరు అన్ని నాన్ వెజ్ చెప్పిన తర్వాత నేను కంట్రోల్ అయ్యాను, మానాను, అప్పుడు ఇప్పుడు ఆడతలేను. నాన్ వెజ్ కూడా ఆయన క్లిప్ ఒకటి బయట పెట్టాడు. సో మారితే మంచిది, ఎందుకంటే నిన్ను ఆ స్థాయిలో ఉంచుకున్నారు, సినిమా హీరోల కంటే కూడా ఎక్కువ ఊహించుకున్నారు నేను. సో నువ్వు చేసిన తప్పుకు నేను తప్పు చేసినా ఒప్పుకున్నావు కాబట్టి ఇక ముందైనా కంట్రోల్లో ఉండి నువ్వు కాస్త కూస్త సంపాదించుంటావు, కోట్లలో సంపాదించుంటావు, మ్యాక్సిమం ఒక పెద్ద పెద్ద పెద్దోళ్ళకు నువ్వు సహాయం అందియకున్నా నీ వల్ల ఇల్లు లేనోడు, కూటికి తిండి లేనోడు నష్టపోయి ఉంటారు. అటువంటి వాళ్ళకన్నా సాయం చేయి, తిరిగి నీ డబ్బును నువ్వు సాయం చేయాలని కోరుకుంటున్నాను ఖచ్చితంగా. ఇక ముందు చెయ్యకు, నువ్వు ప్రమోషన్ కాదు డిమోషన్ చేయకున్నా సరే కానీ ఇటువంటి ప్రమోషన్లు అయితే చేయొద్దని కోరుకుంటున్నాను నేను.
ఓకే, ఇప్పుడు సజ్జనార్ బెట్టింగ్ యాప్స్లో బెండ్ తీస్తున్నారు, కరెక్టేనా?
ఖచ్చితంగా మంచి పనే చేస్తున్నాడు. సో కానీ ఆయన ఆర్టిస్ట్ డిపార్ట్మెంట్లో ఒక చైర్మన్గా ఏదో పెద్ద ఆఫీస్లో ఉన్నాడు. ఈ పాత్రని సార్కి ఎలా ఇచ్చారో అర్థం కావట్లేదు.
శాఖలు వేరు, శాఖలు వేరు. అప్పుడు ఆ శాఖ వేరు, ఈ శాఖ వేరు. ఇది పోలీస్ శాఖ, అదేమో రవాణా శాఖ కింద.
అవును, అది ఇలా ఎలా అవకాశం ఇచ్చారో అది అర్థం కావట్లేదు. సో ముందు ముందు బయటపడచ్చేమో, ఎందుకంటే సార్ కొంచెం ఫ్రీగా ఉంటాడు కాబట్టి ఇప్పుడు ఆర్టిస్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసుకుంటూ సో కొంచెం దృష్టి పెట్టాడో సరే, ఎవరైనా సరే మంచి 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 ఆఫీసర్కి పేరుంది కాబట్టి ఆయన ఒక విధంగా దృష్టి పెట్టడం, దాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడం, ఈడీ దృష్టికి కానీ ఇంకే డిపార్ట్మెంట్ సిబిఐ కానీ ఏ దృష్టికి కానీ తీసుకురావడం, ఒక విధంగా ఆయన హెల్ప్ చేయడం, ఒక హెల్ప్ చేస్తున్నట్టే అనుకోవాలి. సో కనీసం ముందు ముందనే పిల్లల భవిష్యత్తుకు వాళ్ళ ప్రాణాలకు హాని లేకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి పని చేస్తున్నాను అనిపిస్తుంది.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ని ఎక్కడ చెక్ పెట్టాలంటారు? అంటే నిర్వాహకుల మీద మనం అరెస్ట్ కేసులు పెట్టాలంటారా, లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్ల మీద అంటారా?
ఇన్ఫ్లుయెన్సర్ల మీద అయితే వాడికైతే ఇంకోటి చేస్తారు కదా భయ్యా. అసలు బెట్టింగ్ యాప్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఆనే రూట్ కాదు పెట్టుకుని ఆనే కట్ చేస్తే అయిపోతుంది.
లేదు, రూట్ అసలు దీని రూట్స్ ఎక్కడ ఉన్నాయి
అసలు యాప్ ఎటువంటి పరిస్థితులు ఏం చేసినా యాప్ ఓపెన్ అవ్వద్దు, అక్కడి నుంచి తీసుకురావాలి. కానీ ఇప్పుడు 200-300కు నేను ప్రమోషన్ చేసేసి వెళ్ళిపోతా, నన్ను అంటే ఏం లాభం సార్, ఎవరో వచ్చి నాకు తెలియని కూడా తెలియదు, ముక్కు ముఖం తెలియదు, చెప్పినా నేను వెళ్ళిపోయినా అంట. సో నేను 300 తీసుకున్నాక నన్ను 3 నెలలతో 3 సంవత్సరాలు వేస్తావు, కానీ తర్వాత ఇంకోటి చేస్తాడు కదా, తెలియదు అంటే తెలియని పట్టుకొని చేయించవచ్చు, ప్రమోషన్ చేయించే వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు, ఆ బెట్టింగ్ యాప్లు ఎలా బయటకు వస్తున్నాయో తెలియదు. ముందు ఆ రూట్ పట్టుకొని దాన్ని క్లియర్ చేస్తే బాగుంటుంది.
క్లియర్ చేసేస్తే. Thank you అండి.
Thank you.